కొనసాగుతూ ఉంటుంది. దానిలో భాగంగా గత పాలకులు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అదేవిధంగా ఇన్కంప్లీట్ ఉన్న పనులు కానీ, అదేవిధంగా శాంక్షన్ అయిన పనులు కానీ, వాటిని మీరు వారికి వారి వారు చేసినట్టుగా గుర్తించి మీరు శంకుస్థాపనలు కానీ ప్రారంభోత్సవం చేస్తే గతంలో చేసిన ఒక నాయకునికి తృప్తి కలుగుతుంది. కానీ మీరేం చేస్తారంటే ఇప్పుడు ఇప్పుడున్న వ్యవస్థలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నది ఏంటంటే అదే రోడ్డు మీద మేము మేము అభివృద్ధి చేసిన రోడ్డు మీద నడుస్తారు. మేము శాంక్షన్ ఇచ్చినటువంటి కట్టి శాంక్షన్ ఇచ్చి శంకుస్థాపన చేసి కట్టించినటువంటి గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ స్కూల్ బిల్డింగ్ కానీ రిబ్బన్ కట్ చేస్తారు. రైతు వేదికల ద్వారా మీటింగ్లు పెడతారు. అదేవిధంగా మేమిచ్చిన శాంక్షన్ ఇచ్చినటువంటి ప్రాజెక్టులు కానీ భవనాలు కానీ రోడ్లు కానీ శంకుస్థాపన చేస్తారు. కానీ అల్టిమేట్గా మీరు స్పీ మీరు మాటలు స్పీచ్ ఇచ్చాడు ఏం చెప్తారు, ప్రజలకు ఏం ఏం మెసేజ్ ఇస్తారంటే గత పాలకులు ఏం చేయలేదు ఏం చేయలేదు అంటారు. అంటే పాలకులు పాలకులు చేసే పనులు గత పాలకులు చేసిన పనులు చూస్తున్నారు, ఇప్పుడున్న పాలకులు చేసే పనులు ప్రజలు చూస్తుంటారు. కానీ మీరు ఏమవుతారంటే మేము మేము నవ్వుల పాలవుతారు. కార్యక్రమాలను చేసిన వాళ్ళు చేసిన పనులు మీరు స్టార్ట్ చేసి ఏం చేయలేదంటే ప్రజల ముందు పలసైపోతారు. కాబట్టి నేను ఒక సలహా ఏంటంటే కాంగ్రెస్ నాయకులకు వాస్తవాలు మాట్లాడండి మాట్లాడండి, కొన్ని మారల్స్ పాటించండి. అభివృద్ధిని కాంక్షించినారు కాబట్టి అభివృద్ధిని ప్రశంసించండి. నేను ఒక ఛాలెంజ్ చేస్తానంటే గతం పది సంవత్సరాల కాలంలో మాజీ శాసనసభ్యులు అంజయ్య యాదవ్ గారు చేసినటువంటి కార్యక్రమాల్లో ప్రస్తుతం మీరు రాబోయే ఐ రాబోయే మూడున్నర సంవత్సరాలు కానీ ఇప్పుడు రెండు వందల గడిచిన ఒకటిన్నర సంవత్సరం కానీ ఒక ఇరవై శాతం పనులు చేస్తే ప్రజలు మీరు హర్షిస్తారు. ఆ ఆ దిశగా మీరు కృషి చేయాలి తప్ప అనవసరమైన విమర్శలు చేసి ఇంకోటి సభ్యతతో మన ప్రజాస్వామ్యంలో సంస్కారము, మాటల పద్ధతి, ఓ ఓ సిస్టమ్ ఉంటుంది. మీరు పాలసీ పరంగా ఎంతనైనా క్రిటిసైజ్ చేయండి, కానీ వ్యక్తిగత దూషణలు మాత్రము చేయడం తప్పు. దయచేసి అది మానుకోండి. పార్టీ పరంగా మీరు చెప్పుకోండి, మా పార్టీ పరంగా మేము చెప్తాం, ప్రభుత్వ పరంగా ఫెయిల్యూర్స్ ఉంటే ఉంటే మేము చెప్తాం, మీ మీ అభివృద్ధి ఉంటే మీరు చేసిన గొప్పతనం ఉంటే మీరు చెప్పుకోండి. కానీ వ్యక్తిగత విమర్శలు చేస్తే ఏమైందంటే అది పూర్తిగా ఒకరి మీద ఒకరు ఆరోపణ మోపుకుంటూ అది పూర్తిగా అది చిల్లర పంచాయతీలాగా అవుతుంది. దయచేసి దాన్ని మానుకోండి అని చెప్పి నేను సోదర కాంగ్రెస్ నాయకులకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా. హితవు చెప్ హితవు చెప్తున్నాను అనుకోండి. ప్రభుత్వం ప్రభుత్వం ప్ర మనము గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారం లేనప్పుడు ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి గారు చాలా గొప్ప చెప్పిండు, ప్రజలకు బ్రహ్మాండమైన స్పీచ్ ఇచ్చిండు, ప్రజలకు రంగుల సినిమా చూపించిండు. ఆ రంగుల సినిమా చూసిన తర్వాత సినిమా చూసిన ప్రజలు ఓట్లు వేసారు, సపోర్ట్ ఓట్లు ఓట్లు వేసుకున్న తర్వాత ఆ సినిమా తెలిసిపోయింది. అయితే వాళ్ళు మార్పు కోరుకుంటున్నారు, మార్పు కోరుకుంటున్నప్పుడు ఏం మార్పు చేశారంటే కేవలం ఐదు మార్పులు మాత్రం చేసిండ్రు వాళ్ళు.
అభివృద్ధిలో వాళ్ళ ప్రజల నుదుటి రాత మారలేదు, వాళ్ళ దరిద్రం పోలేదు, వాళ్ళ అభివృద్ధి వాళ్ళ అభివృద్ధి కాలేదు. కానీ మీరు చేసింది ఏంటంటే, ఒకటి తెలంగాణ ప్రభుత్వ గీతాన్ని మారవడం, రెండవది తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖలు మారవడం, మూడవది సెక్రటేరియట్ గేట్ను మారవడం,
నెంబర్ బండ్ల నెంబర్ ప్లేట్
అదేవిధంగా టిఎస్ టిఎస్వై టీజీ చేయడం. ఇవి మార్పులు తప్ప మీరు మార్పులు చేయలేదు. అదే వ్యవస్థ ఇదే విధంగా వ్యవస్థ కొనసాగితే మాత్రం ప్రజలు చాలా ఇస అసహించుకునే పరిస్థితి. కాబట్టి దయచేసి ఆ ఆ పద్ధతి మార్చుకుని అభివృద్ధి కార్యక్రమం మీరు అందరూ పాల్గొని పాల్పంచుకోవాలని కోరుతున్నారు. అది అరవై ఐదు వేల కోట్లతోని ఒక ఆర్అండ్బి రోడ్డు అరవై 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 ఏడు వేల కోట్ల కోట్లతోని అరవై
అరవై అరవై ఏడు
అరవై ఏడు కోట్లు.
ఏడు కోట్లతోని ఈ పాత హైవేను అభివృద్ధి చేసినాము, శంకుస్థాపన చేసినాము, అదేవిధంగా ప్రారంభోత్సవం చేసినాము, అన్నీ చేసినాము. తర్వాత ఆ కాస్ట్ ఎస్కలేషన్తో ఏమైందంటే ఆ అమౌంట్ సరిపోలేదు. సరిపోతే
లే దానికి అంతే అరవై ఏడు కోట్లు. కానీ మళ్ళీ నెక్స్ట్ చివర చివరస్తా
నెక్స్ట్ ఫేజ్లో నెక్స్ట్ ఫేజ్లో నలభై ఐదు కోట్లు మాత్రం శాంక్షన్ చేసినాం. గత మా మా ప్రభుత్వం శాంక్షన్ చేసింది. మా ప్రభుత్వం ద్వారానే ప్రొసీడింగ్ వచ్చింది. మా ప్రభుత్వ హయాంలోనే కాంట్రాక్ట్ టెండర్ అయింది, టెండర్ కూడా అలాట్ అయింది మోహన్ రెడ్డికి. మోహన్ రెడ్డి గారు పాత ఆయనకు అలాట్ అయింది. అలాట్ అయిన తర్వాత ఆయన కూడా కొంచెం ఏదో పని చేసినట్టు చేసిండు. అయితే ఆ ఆ వర్కును మీరు నలభై ఐదు కోట్ల వర్క్ వర్కును మీ గొప్పలు చెప్పుకోవడం మాత్రం కరెక్ట్ కాదు. Date seventeen twelve two thousand twenty two
చౌరస్తా నుంచి అన్నారు
ఈ చివరస్తా నుంచి అది మొదటిగా చివర
twenty two the circumstance report by the engineer in chief S R and C R N Hyderabad by letter read above after careful examination of the matter government hereby accord administrative sanction for an amount of rupees forty five crores widening and strengthening of existing carriageway to four lane from zero zero to two two to thirteen by two hundred to seventeen by hundred of Kothur to Solipur, Rangareddy district. ఎంతవరకు నీకు సమంజసం? కాకపోతే ఈ మధ్యకాలంలో కాంట్రాక్టర్ స్టార్ట్ చేయడం మాత్రమే మీరు చేసినట్టు కాదు కదా. ఎలక్షన్ వచ్చింది, ఎలక్షన్ కూడా వచ్చింది, ఆ పని అయిపోయింది. కానీ అది క్లెయిమ్ చేసుకోవడం కరెక్ట్ కాదని చెప్పి నా ఆలోచన, నా నా భావన. అయితే ఇంకొకటి ఏంటంటే, గతంలో ఈడ రథశాల ఉంది. పక్కన నరసింహ గారు అందరూ ఏమన్నా రథశాల తీసేస్తే బాగుంటుంది, అది మంచిగా అయితే రోడ్డు బాగా అవుతుంది అని చెప్పి ఆ రోజు ఆ తీయొద్దని అడుగు అడుగునేవారు బీజేపీ నాయకులే కదా.
ఇంకో నాయకుడు ఏమంటారంటే ఈ గీంత రోడ్డుకు గీడికెళ్ళి గీడి రోడ్ అయ్యేందుకు నలభై ఐదు కోట్ల అంత అవసరమా,
ఈ కొత్త చౌరస్తా నుంచి సూర్యపురం రోడ్డు.
గింత గీంత గీ గీంత స్ట్రెచ్కు గంత గంతనా అని ఒక ఒక ఆయన అంటాడు. ఇంకోరు ఏమంటారంటే మన ఇదే కాంగ్రెస్ సోదరులు ఏమన్నారు, అసలు వైడనింగ్లా మీరు ఇల్లు కూలగొట్టొద్దు, ఎవరు ఇల్లు కూలగొట్టొద్దు, కూలగొట్టకుండా మీరు వైడనింగ్ చేయాలి. పాసిబులా? ఫోర్ లేన్ రోడ్ను కనీసం సర్వీస్ రోడ్ పక్కకు సర్వీస్ రోడ్ వేస్తే ప్రజలకు మంచిది ఉంటుంది, ప్రయాణికులకు మంచిగా ఉంటుంది, మీకు కూడా దుకాణదారులు మంచిగా ఉంటే ఉంటుందంటే వాళ్ళు చెప్తే లేదు. వీళ్ళ వీళ్ళ మాటలు నమ్మి ఎవరు ఎవరు ఇవ్వద్దు, ఇల్లు ఇవ్వద్దు, కూలగొట్టొద్దు, వైడనింగ్ చేయొద్దు అని అంటే సరే మేమేంది ఉన్న కార్డు చేసి వదిలిపెట్టాం, ఉన్న కార్డు మార్కింగ్ ఇచ్చారు, దాని అంతే చాలనుకుని అనుకున్నాం. అంటే ప్రజలతో మరి రభస ఎందుకు, చర్చ వాళ్ళతో చర్చ ఎందుకు, వాళ్ళ కోరితే చేస్తాము, లేకపోతే ఉంటుంది. అట్లా మీరు ఎప్పటికప్పుడు ఏ పరిస్థితిని బట్టి ఆ పరిస్థితిని మారుకుంటూ మాటలు మార్చుకుంటూ వస్తే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ కరెక్టా? అంతే మేమంటున్నంటే మీరు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం కాబట్టి అందరూ మంచి కోరండి, మంచి చేయండి, మంచిని మీరు స్వీకరించండి, చెడును క్రిటిసైజ్ చేయండి, మంచిని ఆస్వాదించమని చెప్పి మన సోదర నాయకులను కోరుతున్నాం.